నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. సింగరేణిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వచ్చిన వాస్తవ లాభాలను ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా త్వరగా చెల్లించాలని స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యం అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ పంతొమ్మిదిన సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించి యాజమాన్యం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి పిలుపు మేరకు పిలుపునిచ్చిందని, కార్మిక వర్గం అధిక సంఖ్యలో పాల్గొని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాను విజయవంతం చేయాలని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాధవ్ మహేష్, సంకే అశోక్, ఎం చక్రపాణి, ఉప్పలేటి తిరుపతి, సిర్రా మల్లికార్జున్, నాయని శంకర్, బలుసు రవి, గోడిశాల నరేష్, చాప్యాల భాస్కర్, కలవేని రాజేష్, నేరెల్ల తిరుపతి, కొప్పుల లింగయ్య, పొన్నం రంజిత్, చంద్రమోహన్, శ్రీ బి శ్రీరాములు, నక్క రాజాలు, ఊరిడి అంజయ్య, A I T U C R G one social media incharge Chandu Tirupati, Chanda Tirupati తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ అనుభవించినటువంటి ఒక్కడైనా సచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఆర్ఎస్ఎస్ వాడు అని చెప్పేసి అంటే అట్లాంటి చరిత్ర కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేసినారు. పదివేల మంది చిత్రహింసలకు గురై జైళ్ళల్లో జైలు జైలు శిక్షను అనుభవించారు. పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు తమ ఆస్తులు పోగొట్టుకున్నారు, తమ జీవితాలను పోగొట్టుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లోపలకి దానికి వారసులు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొక పార్టీ కాదు అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. విమోచన అని చెప్పేసి అంటే విమోచన ఎవరు? ముస్లింలకును హిందువులకు మధ్య పోరాటం అన్న పద్ధతి లోపల ముస్లింల నుంచి హిందూ జాతిని విముక్తి చేసినామని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ భాష్యం చెప్తా ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం హిందూ ముస్లింల పోరాటం కాదది. దున్నేవానికి భూమి కావాలని, ఎట్టి చాకిరి రద్దు కావాలని చెప్పేసి, బేతా రద్దు కావాలని, అధిక పన్నులు రద్దు చేయాలని చెప్పేసి, మహిళల మీద అత్యాచారాలు తగ్గించాలని చెప్పేసి, భాష అభివృద్ధి కావాలని, తెలుగు భాష కావాలని చెప్పేసి ఆ రకమైనటువంటి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి తప్ప దున్నేవానికి భూమి కావాలన్న పోరాటం తప్ప ఇది ఇదేదో ముస్లింలకు హిందువులకు జరిగినటువంటి యుద్ధంగా చిత్రీకరిస్తారని చెప్పేసి ఈ పోరాటం లోపల బాయి బందగి, షేక్ బందగి అమరుడయ్యిండు. భూస్వామ్య గుండాలు హత్య చేసిండ్రు, అదే హిందూ గుండాలు హత్య చేసిండ్రు. సోయాబుల్లా ఖాన్ సోయాబుల్లా ఖాన్ని ఎవరు ఎవరు చంపారు? హిందూ గుండాలే చంపారు.
మరి అందుకోసమని త్యాగాలు చేసింది ముస్లింలు, హిందువులు, మతంతో తేడా లేకుండా, కులంతో తేడా లేకుండా అన్ని కులాలు, సప్పన్న కులాలు మొత్తం ఈ పోరాటాల్లో పాల్గొన్నాయి, సప్పన్న జాతులు మొత్తం పాల్గొన్నాయి, సప్పన్న మతాలు, భావాలు కలిగినటువంటి వాళ్ళు ఈ పోరాటంలో పాల్గొన్నారు. అందుకని ఈ పోరాటం మహత్తరమైన ప్రజల పోరాటం తప్ప ఇదేదో ముస్లింలు హిందువులు అని చెప్పి చెప్తే అది కుదిరేది కాదు. బీజేపీకి కనీసం సిగ్గు లజ్జ ఏమైనా ఉంటే ఇట్లాంటి మాటలు మానుకోవడం మంచిది తప్ప ఇంకోటి లేదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అందుకని ఈరోజు జరుపుతా ఉన్నాడు మా పోరాటానికి ప్రతీకాట విమోచన అని చెప్పేసి ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పత్రికల్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ప్రతీక ఏం పోరాటం చేసిండు ఈయన? ఈయన తాతలు చేసిండ్రా, ఈయన ముత్తాతలు చేసిండ్రా, వీళ్ళ వారసులు ఇవ్వడం చేసిండ్రా, వీళ్ళకి ఏమన్నా అసలు చెప్పుకుంటానికి సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి బీజేపీ ఇట్లాంటి దుర్మార్గమైన ప్రచారాన్ని కొనసాగిస్తాం. మరో పక్కన ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఏమయ్యా ప్రజాపాలన, ఈ నిజాం రాజుకి మీరు ఇచ్చినటువంటి బిరుదు ఏంటిది, రాజభరణాలు ఏంటి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరికి అప్పచెప్పారు, తెలంగాణ సాయుధ పోరాటాన్ని అణిచేసింది ఎవరు, మీరు కాదా? అందుకని ఇట్లాంటి వాళ్ళ చరిత్రని వక్రీకరించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని ఏ పోరాటం అయితే ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యాల కోసం అది ప్రారంభమైందో ఆ లక్ష్యాలు నెరవేర్చడం కోసం చెదురుముదురుగా కొన్ని విషయాలను మినహాయించిన ఆ పోరాటం ఆ మహత్తరమైన పోరాటం సాగింది. దీర్ఘకాలికంగా ఐదేళ్ల పాటు పోరాటం జరిగింది. మూడు వేల గ్రామాల్లో గ్రామరాజ్యాలు ఏర్పాటు చేసింది. దున్నేవానికి భూమి పంచిండ్రు, అందరికి సమానత్వం వచ్చింది, కుల మతాలు తేడా లేకుండా అందరూ సమానంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక పాలన సాగింది నాలుగేళ్ల పోరాటం. ఆ భూస్వాములకే ఊడేంజే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే భూస్వాములకు మళ్ళీ భూములు అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేసే చట్టాలను కూడా అమలు జరపలేదు, నిర్లక్ష్యం చేయబడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమని తెలంగాణ పోరాట వారసత్వానికి ఎర్రజెండాయే వారసులు తప్ప ఇంకొకరు కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఆ వారసత్వాన్ని, ఆ వీరుల యొక్క అమరత్వాన్ని, వాళ్ళ త్యాగాలని కొనసాగింపుగా తెలంగాణ సాయుధ పోరాట వారసులుగా రేపు రాబోయే కాలంలో భూమి, కూలి, అట్లాగే హక్కులు, వేతనాలు, జీతాలు, అన్ని సమస్యల కోసం, సమానత్వం కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల సమానత్వం కోసం పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ మహాసభ సంద ఈ సదస్సు సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రకమైన వాగ్దానాలని ఈరోజు తీసుకోవడం జరిగింది. పార్టీలాగా పాత్ర పనిచేస్తుంది, బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుంది. బంగ్లాదేశీలు వచ్చిండ్రు, అక్కడ వచ్చిండ్రు, ఇక్కడ వచ్చిండ్రు అని చెప్పేసి ముస్లింలు అందరినీ కూడా బెంగాల్లో ముస్లింలు ఓటర్ల నుంచి పీకేశారు. ఈ దుర్మార్గాన్ని సాగుతున్నటువంటి పరిస్థితి లోపల సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీరు అట్లా రద్దు చేయడానికి వీల్లేదు, ఆధార్ కార్డు బేస్ కాదని చెప్పేసి అంటే పొరపాటు, మీరు పదకొండు ఆధారాలు చూపించమని చెప్పేసి అన్నారు, మీ పద్ధతిని రద్దు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి పద్ధతి సీరియస్గా హెచ్చరిక చేసింది. అందుకని బీజేపీ చేయనటువంటి దుర్మార్గాలు లేవు.
దేశంలో మత ఘర్షణలు, కుల ఘర్షణలు అన్నీ సృష్టించడం కోసం సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి బీజేపీకి తెలంగాణ సాయుధ పోరాటం గురించి క్లెయిమ్ చేయడం కానీ, అడగడం కానీ, దాని గురించి చెప్పేటువంటి హక్కు కానీ ఏమాత్రం లేదు. దానికి ఈ చరిత్రలో భాగమే కాదని చెప్పేసి, ఆ చరిత్ర ఏమనుంటే ఎర్రజెండా అది కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొకటి కాదు అని చెప్పేటువంటి పద్ధతుల పద చెప్పేసి పోరాడినరో, ఉండేవాడికి ఇల్లు కావాలని చెప్పేసి అన్నారో, చేసేవాడికి ఉద్యోగం కావాలని చెప్పేసి అన్నారో, పేదరికం దరిద్రం పోవాలని చెప్పేసి అన్నారో, అవన్నీ ఈరోజు పంచడానికి యోగ్యం పంచవయ్యా రేవంత్ రెడ్డి అని చెప్పేసి అంటే భూముల జోలికి పోడు. ఈ భూములు మొత్తంగా కూడా ఎట్లా అమ్ముకుందామనే ఆలోచన అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అదే, ఇప్పుడున్న ప్రభుత్వం ఇదే. మనం ఏదో ఇంత జాగ్రత్త అందరి కళ్ళు వాటి మీదనే, దొంగల కళ్ళన్నీ వాటి మీదనే. ఆ పద్ధతి లోపల ఎక్కడ చూసినా మనం వేసినటువంటి గుడిసెలు ఈ రాష్ట్రంలో లక్ష ఇల్లు వేసినాం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి అని చెప్పేసి అని అంటే జాక్కి జాక్ మాకు ఉందయ్యా, మేము ఇల్లు వేసుకున్నాము, వాటికి ఇచ్చే వీటికి పట్టాలు వచ్చినప్పుడు చూద్దాం రెండో దశలో అని చెప్పేసి పద్ధతులు దాటవేయడం తప్ప. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం విలీనం అనేటువంటి మాటకు అర్థం లేదు. విలీనం చేసుకునేది అనేక షరతులకి, వాళ్ళకి నిజాం రాజుకు అనేక రాయితీలు ఇవ్వడం ద్వారా ఉంది తప్ప.